హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఈవినింగ్ స్నాక్స్ కోసం మా పాపకి అటుకులు తాళ్ళు పెట్టబోతున్నాను. ఎండలో పెట్టుకున్నాను. ఎండలో పెట్టుకున్నాక ఇందులో ఉన్న డస్ట్ అంతా కిందికి పోవాలని ఇలా జల్లెడ పట్టుకున్నాను చూడండి. వీటిని పోపు పెట్టుకుంటాను, చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఎల్లిగడ్డలు తీసుకున్నాను. ఇవి దొడ్డు బొడ్డు దంచుకోవాలా, జీలకర్ర వేసి దంచుకోవాలి చూడండి. ఫ్రెండ్స్, అటుకులు తాళ్ళు పెట్టుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. ఎల్లిగడ్డ, జీలకర్ర దొడ్డు బొడ్డు దంచుకోవాలి. పుట్నాలు, మిర్చి, ఇదిగోండి చూడండి పల్లీలు తాళ్ళు పెట్టుకుందాం. ఫ్రెండ్స్, అటుకులకు తాలింపు కావాల్సిన ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో మనం మిర్చి వేసుకుందాము. ఎండు మిర్చి వేసుకోవాలి. కొంచెం కాలిన తర్వాత పల్లీలు కూడా వేసేసుకుందాము. రెండు ఒకటేసారి వేసేసుకుంటున్నాను చూడండి కదా. ఎల్లిగడ్డ వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు వేసిన కదా, పుట్నాలు వేసుకుంటున్నాను. కొంచెము పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి పసుపు వేసాను. ఉప్పు కూడా వేస్తాను. ఇదిగోండి ఉప్పు వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పోపు రెడీ అయింది. మనం అటుకులు కలుపుకుందాము. ఈవినింగ్ ఇట్లా చేసుకొని తింటే మంచిగా అనిపిస్తుంది స్నాక్స్ లాగా. చూడండి ఫ్రెండ్స్, పోపు అంతా ఇట్లా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి. అటుకుల పోపు రెడీ అయింది చూడండి ఎంత బాగున్నాయో. మేము ఈవినింగ్ చాయ్ తాగేటప్పుడు కొన్ని తినడం, మార్నింగ్ లేవగానే కొన్ని తినడం చేస్తాము. మీకు నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. తెలంగాణ స్టైల్ నచ్చిందా ఫ్రెండ్స్? కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.